Hi అండి, welcome back to Artastic Housewife. So Vinayaka Chavithi వచ్చేస్తుంది కదండి. సో మనము palathalikalu ఎలా చేయాలి అన్నదే ఈరోజు Recipe. బట్ నేను ఈజీగా ఎలా చేయొచ్చు, మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఎలా చేయొచ్చు అనేది ఈరోజు Recipe అండి. ఫస్ట్ ఒక కడాయిలో నేను ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. అండ్ నేను చూపించిన Recipe మొత్తం మీరు సేమ్ కప్ కానీ గ్లాస్ కానీ యూజ్ చేయండి, మీకు అప్పుడే కరెక్ట్గా వస్తుంది. అండ్ మెజర్మెంట్స్ నేను యాజ్ it is చూపిస్తున్నట్టుగానే మీరు కూడా చేయండి. అండ్ ఈ వాటర్లో నేను కొంచెం బెల్లం వేస్తున్నాను. సో మనకి palathalikalu కాబట్టి thalikalu కొంచెం స్వీట్గా ఉండాలి అంటే మనం ఇలా కొంచెం బెల్లం యాడ్ చేస్తే ఏంటంటే thalikalu స్వీట్ లైట్గా స్వీట్నెస్ వస్తుంది, లేదంటే కొంచెం చప్పగా ఉంటాయి. సో దానికోసమనే నేను కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నానండి. అండ్ వీడియోలో నేను టిప్స్ చెప్తూ ఉంటానండి. సో టిప్స్ ఎక్కడ మిస్ అవ్వకుండా కంప్లీట్ వీడియో చూడండి, స్కిప్ చేయకండి వీడియోని, అప్పుడే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మీకు Recipe అర్థం అవ్వదు, మెజర్మెంట్స్ కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు. సో నేను చూపిస్తున్నట్టుగా యాజ్ it is చేయండి, సేమ్ కప్పు కానీ గ్లాస్ కానీ యూస్ చేయండి మీరు మొత్తం Recipe అంతా. సో మనకి ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత నేను ఒక వన్ కప్పు బియ్యం పిండి వేస్తున్నాను. సో ఇది పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. సో పొడి బియ్యం పిండి ఎందుకు వేస్తున్నానంటే నేను మీకు ఇన్స్టెంట్గా చేస్తాను అని చూ చెప్పాను కాబట్టి. ఇదైతే మనకి ఎప్పుడు రెడీగా ఉంటుంది కదండి ఈ పిండి మనకి. సో ఇదంతా ఇందులో వేసేసి ఇలా బాగా కలిపేయాలండి. కొంచెం ఇలా మనం కలిపేసిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలి. సో మనం వేడిగా ఉన్నప్పుడు చేయితో పిండి కలపలేం కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత ఇలా మీరు పిసుకుతున్నట్టుగా చేస్తూ పిండి అంతా కలిపేసుకోండి. ఒక ముద్దలాగా అయిపోతుంది మనకి, మంచిగా సాఫ్ట్గా రావాలి పిండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి పిండి మనము thalikalu చేసేటప్పుడు విరిగిపోకుండా ఉంటుందన్నమాట. సో దానికోసమని ఇది ఒక మంచి టిప్ అండి. వేడి నీళ్ళల్లో వేసి మనం ఇలా బియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి విరిగిపోకుండా మనకి నీట్గా వస్తాయన్నమాట thalikalu. సో నే ఇప్పుడు నేను ఈ పిండి అంతా ఇలా ముద్దలాగా కలిపేసుకుంటున్నాను. అండ్ ఇది కొంచెం వేడిగానే ఉందండి ఇంకా, బట్ స్టిల్ మనం కలిపేసుకోవాలి వెంటనే. సో చూసారు కదా, ఇలా సాఫ్ట్గా రావాలన్నమాట మనకి పిండి. ఇలా అయితేనే కొంచెం జిగి వచ్చి ఇందులో జిగురు అనేది వచ్చి మనకి విరిగిపోకుండా ఉంటుంది. సో నేను నెక్స్ట్ ఒక కడాయిలో three cups of water add చేసుకున్నాను. అందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యి వేయడం వల్ల ఏంటంటే మనకు thalikalu విరిగిపోకుండా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. సో ఇప్పుడు కలుపుకున్న పిండిని మనం నేను ఇలా మురుకుల గొట్టంలో వేసి ఇలా ఇప్పుడు మనం ఇది డైరెక్ట్గా ఇందులోకి నొక్కేయాలన్నమాట. సో ఇప్పుడు మనకి నీళ్ళు బాయిల్ అయ్యాయి కదండి. ఇలా బాయిల్ అయిన తర్వాతనే ఇలా మురుకుల గొట్టంలో వేసి డైరెక్ట్గా thalikalu ఇలా నొక్కేయచ్చు. సో ఇది చిన్న చిన్నగా కాకుండా ఇలా పెద్ద పెద్దగానే చేసిన తర్వాతనే మీరు తాలికలని ఇలా బ్రేక్ చేసుకోండి. అంటే మరీ చిన్నగా ఉన్నప్పుడే బ్రేక్ చేసుకుంటే ఏంటంటే మనకి మళ్ళీ ఉడికిన తర్వాత ఇంకా చిన్న చిన్నగా విరిగిపోతాయి అన్నమాట. సో ఇలా కొంచెం పెద్దగా వేసిన తర్వాతనే దాన్ని అప్పుడే బ్రేక్ చేయండి. ఇది ఒక మంచి టిప్ అండి. మీరు చిన్న చిన్నగా ఉన్నప్పుడే బ్రేక్ చేసుకుంటే గనక మీకు మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది ఉడికేసరికి.
సో ఇలా పెద్ద పెద్దగా మీరు చేసుకున్న పిండి అంతా నొక్కేసుకొని ఇలా కడాయిని ఇలా తిప్పుతూ ఉడక ఉడకబెట్టుకోండి. స్పూన్తో మాత్రం కలపద్దు, వేసిన వెంటనే స్పూన్తో కలిపితే thalikalu విరిగిపోతాయండి. సో మనకి ఇది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఈ గ్యాప్లో నేను ఒక వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం వేసానండి. నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తున్నది వన్ కప్పేనండి. బట్ కొంచెం స్వీట్నెస్ మంచి కావాలి అనుకునే వాళ్ళు వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం యాడ్ చేసుకోండి. చేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి ఇప్పుడు ఈ బెల్లం అంతా కరగపెట్టుకోవాలి. సో మనకి ఇది పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ మనకి బెల్లం అంతా మెల్ట్ అయిపోతే చాలు. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, అంతా మనకి మెల్ట్ అయిపోయింది. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లార్చుకోవాలి. సో ఇది పక్కన పెట్టేసి నెక్స్ట్ మనం ఇందాక మురుకుల గొట్టంలో నొక్కాం కదండి, మనకి అడుగున కొంచెం ఉండిపోతుంది పిండి మురుకుల గొట్టంలో. సో ఆ పిండి తీసుకొని ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసి ఇదంతా ఇందులో కలిపేయండి. ఇలా కలిపేసుకుంటే ఏంటంటే మనకి కన్సిస్టెన్సీ అనేది చిక్కగా వస్తుందండి. మనకి ఇలా నీళ్ళలాగా కాకుండా చిక్కగా రావాలి అంటే ఇది ఒక చిన్న టిప్ అండి. ఇలా కలిపిన ఈ పిండిని మనము తాలికల దాంట్లో వేస్తే మనకి కన్సిస్టెన్సీ చిక్కగా క్రీమీ టెక్స్చర్తో మంచిగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు కలిపిన నీళ్ళన్నీ నేను తాలికల దాంట్లో వేసేస్తున్నానండి. వేసేసి ఇలా కలపండి, స్పూన్తో మాత్రం కలపద్దు. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఇంకా మనకి బాగా ఉడికిపోయాయి అన్న తర్వాత అప్పుడే స్పూన్ పెట్టి కలపండి. సో ఇప్పుడు మనకి thalikalu మొత్తం ఉడికింది, మనకి సాఫ్ట్గా అయిపోయాయి అని చెక్ చేసుకోండి. సాఫ్ట్గా అయిపోయిన తర్వాత అప్పుడు ఇలా స్పూన్తో కలిపేసుకొని నెక్స్ట్ ఇందాక మనము బెల్లం కరగపెట్టుకున్నాం కదండి, అదంతా ఇలా ఫిల్టర్ చేస్తూ ఇందులో వేసేయండి. సో ఇప్పుడు మీరు బెల్లం పాకం సారీ బెల్లం నీళ్ళంతా ఇందులో యాడ్ చేసిన తర్వాత కూడా వెంటనే స్పూన్తో కలపకుండా ఒక్కసారి ఇలా కడాయితో ఇలా కదిపేసుకోండి మీరు. దాని తర్వాతనే మీరు స్పూన్తో కలపండి. ఇది చాలా ఇంపార్టెంట్ టిప్ అండి. మీరు వేసి వేయగానే మీరు ఇలా స్పూన్తో కలిపేస్తే కనుక thalikalu మొత్తం విరిగిపోతాయి. సో ఫస్ట్ మ్యాక్సిమం మీరు కడాయితోనే కలుపుకోవడానికి చూసుకోండి. కలిపిన తర్వాతనే ఇలా స్పూన్తో కలపండి. సో ఇప్పుడు మనకి ఈ thalikalu ఈ బెల్లం పాకంలో మనకి సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టండి, five to ten minutes. And ఇక్కడ నుంచి బెల్లం వేసిన దగ్గర నుంచి ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టి చేయాలండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. సో మనకి thalikalu మంచిగా మనకి పాకంలో బాయిల్ అయ్యే వరకు ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని పెట్టుకోండి. నేను నెయ్యిలోనే ఫ్రై చేస్తున్నాను. కాజు కిస్మిస్ కొన్ని యాడ్ చేసి ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కకు పెట్టేసుకోండి డ్రై ఫ్రూట్స్. మీకు ఇంక ఎక్స్ట్రా ఏదైనా కావాలన్నా అది కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఒకసారి ఇలా స్పూన్తో కలిపేసి చూస్తున్నాను. మీకు కన్సిస్టెన్సీ సరిపోతుంది కదండి. మీకు ఈ లిక్విడ్ టెక్స్చర్ కానీ క్రీమీ టెక్స్చర్ ఎంత మంచిగా వస్తుందో మీరే చూడండి. సో thalikalu కూడా ఎక్కడ విరిగిపోకుండా మ్యాక్సిమం పొడుగ్గానే ఉండేటట్టే చూసుకోవాలి.
సో ఇలా మిక్స్ చేసేసిన తర్వాత ఒకసారి ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్పు పాలు యాడ్ చేస్తున్నానండి. నేను తీసుకున్న వన్ కప్పు పిండికి హాఫ్ కప్పు పాలు సరిపోతుంది. సో మీరు నేను చూపించిన measurements as it is follow అవ్వండి, మీకు కూడా మంచిగా వస్తుంది. అండ్ ఈజీ ప్రాసెస్ కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదండి ఇలా చేసుకుంటే. సో ఇప్పుడు నెక్స్ట్ పాలు యాడ్ చేసిన తర్వాత ఇలా స్లోగా సిమ్లోనే పెట్టండి. ఇక్కడ నుంచి సిమ్లో పెట్టేసి ఇలా అంతా మిక్స్ చేసుకోండి ఒకసారి. సో ప thalikalu అనేవి విరిగిపోకుండా నీట్గా మెల్లగా కలుపుకోండి. సో మీకు అప్పుడు thalikalu విరిగిపోకుండా నీట్గా వస్తాయి. అండ్ ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకోండి దీన్ని. దాని తర్వాత ఇంకా లాస్ట్లో మనం ఇలా మీరు ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇది నేను ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఒకసారి కలిపేస్తున్నాను. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా కొన్ని యాడ్ చేశానండి, ఇంకొన్ని పక్కన పెట్టుకున్నాను లాస్ట్కి గార్నిష్ చేసుకోవడం కోసమని. అండ్ ఇలా ఒకసారి కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. చూసుకున్న చూస్తున్నారు కదా, మీకు thalikalu కూడా ఎక్కడ విరిగిపోలేదు అండ్ క్రీమీ టెక్స్చర్ ఉంది. లాస్ట్లో నేను కొంచెం మిగిలిన నెయ్యి ఇందులో వేసేస్తున్నానండి. మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసినాక మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, అదంతా ఒకసారి వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సో ఇదండి ఈరోజు Recipe. ఎంతో ఈజీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయిపోయింది కదండి. సో ఇలా చేసుకోండి వినాయక చవితి రోజు, మీకు కూడా ఎలాంటి టెన్షన్స్ కానీ హడావిడి కానీ ఏదీ లేకుండా ఈజీగా అయిపోతుంది, ఇన్స్టెంట్గా అయిపోతుందండి. సో ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి వేసేసుకొని మీరు ఇందాక పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, దాంతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోండి. సో ఈ వినాయక చవితి రోజు నేను చూపించిన ఈ Recipe మీరు కూడా అందరు చేసుకొని నా కమెంట్ బాక్స్లో ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, సెవెన్ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ ఉన్నాయి. సో ఎప్పుడు చూడని వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ నా వీడియోని హైప్ చేయండి. అండ్ వీడియో లైక్ చేసిన తర్వాత పక్కనే మీకు హైప్ బటన్ కనిపిస్తుందండి, హైప్ నొక్కి నా వీడియోని హైప్ చేయండి. Bye guys, see in the next video.